దేవపట్ల దగ్గర మాతమ్మ గుడి ఉంది. మాతమ్మ గుడి ఎదురుగా ఉంది అనమాట. ఇది ఇది వచ్చి ఇప్పుడు ఈ దేవాలయం వచ్చేసి ఆ గేవి మాతమ్మ గుడి. లోపల చూద్దాం ఎలా ఉందో దేవాలయం. ఇక్కడ వచ్చేసి వాళ్ళ కోరికలు నెరవేరడానికి ఇక్కడ ముడుపులు కట్టినారు. ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నాడు. ఈ మాత్రం చాలా పెద్దైన కోట, చాలా చాలా పెద్దది. ఇంతకు లోపల వచ్చి మాతమ్మ గుడి. ఫ్రెండ్స్, ఇక్కడే మాతమ్మ గుడి ఉండేది. లోపల చూడండి, ఇక్కడ లోపల అయితే ఒక పెద్ద గుహ ఉంది. ఆ గుహ లోపలికి పోకుండా అక్కడ రాళ్ళు అడ్డ పెట్టేసినారు. ప్రస్తుతానికి అయితే లోపలికి అయితే పోలేము. ఫ్రెండ్స్, మనకు ఈ మాతమ్మ గుడి యొక్క హిస్టరీ అయితే పూర్తిగా ఏం తెలియడం లేదు. జస్ట్ బ్లాగ్ ఇస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు. మనం చూసేది గేవి మాతమ్మ గుహ అన్నమాట. ఈ ఇక్కడ వచ్చేసి ఈ ఊర్లో చాలా ఫేమస్ ఇది దేవపట్ల వద్ద. ఇప్పుడు మనం చూసే వచ్చేసి ఈ దేవాలయము మాతమ్మ గుడి దేవపట్ల నుంచి. ఈ మాతమ్మ గుడి వచ్చేసి దేవపట్ల నుంచి కొంచెం దగ్గరలో ఉందన్నమాట. చాలా బాగుంది ఇది గుడి మాత్రము. ఇక్కడ లోపల ఒక గుహ కూడా ఉంది. దీని గుడి వెనకాల ఒక గుహ కూడా ఉంది. ఈ వీడియో బ్లాగ్ వచ్చేసి గేవి మాతమ్మ గుహ. ఇక్కడే గేవి మా మాతమ్మ టెంపుల్ ఉంది. ఇప్పుడు మనం చూసేది మాతమ్మ టెంపుల్. లోపల వేసి మొత్తం ఎలా ఉందో చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూసే దేవాలయం వచ్చేసి మాతమ్మ గుడి. ఇది వచ్చేసి దేవపట్ల దగ్గర ఉంది. కొన్ని సత్రాలు ఉన్నాయి ఇక్కడ. ఇది దేవపట్ల ఉన్నటువంటి మాతమ్మ దేవాలయం అనమాట. ఇక్కడ చాలా అద్భుతంగా ఉంది దేవాలయం మాత్రము. ప్రస్తుతానికి అక్కడ మాత్రం చిన్న గుహ ఉంది.
మనం చూసే దేవపట్ల వద్ద ఉన్నటువంటి గవి మాతమ్మ గుడి అనమాట. ఈ మాతమ్మను వచ్చేసి ఒకప్పుడు ఇక్కడ పరిపాలన చేసే రాజు వచ్చేసి ప్రతిరోజు ఇక్కడ వచ్చి పూజించిపోయేవాడంట. దీనికంటూ పెద్ద చరిత్ర అంటూ ఉండదు అని చెప్తున్నారు ఇక్కడ. కానీ డీటెయిల్స్ అయితే పూర్తి మనకు తెలియడం లేదు. దగ్గర దగ్గరలోనే ఒక కొండ ఉంది, అక్కడ ఒక పెద్ద కోట కూడా ఉందని చెప్తున్నారు లోపల. ఈ గుహ వచ్చేసి మాతమ్మ టెంపుల్ వెనకాల వెనక వైపే ఉందన్నమాట. చాలా పెద్ద బండ అనమాట ఇది. చూడడానికి చాలా ఎత్తైన బండ ఇది. ఇక్కడ గుహ ఉంది లోపల. ఇప్పుడు మనం చూసే ఈ గవి మాతమ్మ టెంపుల్ యొక్క హిస్టరీ అయితే మనకు పెద్ద పూర్తిగా తెలియడం లేదు. దేవాలయం మాత్రం అద్భుతంగా ఉంది. ఈ దీంట్లో ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఇక్కడ ఒక ఇక్కడ ఉన్నటువంటి ఒక గుహ అనమాట. ఇక్కడ మాతమ్మ టెంపుల్ చాలా అద్భుతంగా ఉంది.